రోజున మన తెలుగు లోకిళ్లలో ప్రతి ఇంటిలో కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో కూడా నిర్వహించుకునేటువంటి వరలక్ష్మి వ్రతానికి ఒక విశిష్టత కలిగి ఉంది. అదేమిటంటే అమ్మవారి జన్మ నక్షత్రం అయినటువంటిది ఉత్తరాషాఢ నక్షత్రం. ఆ వెను వెంటనే స్వామివారి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. పార్వతీ పరమేశ్వరులో కూడా అమ్మవారి యొక్క జన్మ నక్షత్రం మృగశిర నక్షత్రం, అలాగే స్వామివారి యొక్క ఈశ్వరుని యొక్క జన్మ నక్షత్రం ఆరుద్ర నక్షత్రం. అదేవిధంగా రేపటి రోజున అమ్మవారి జన్మ నక్షత్రం అయినటువంటి ఉత్తరా ఉత్తరాషాఢ నక్షత్రం మరియు స్వామివారి జన్మ నక్షత్రం అయినటువంటి శ్రవణ నక్షత్రంతో కూడుకున్నటువంటి వరలక్ష్మి వ్రతాన్ని మనం అందరం కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటున్నాం. ఇటువంటి అరుదైన రోజు రోజు రావడం బహుశా ఒక నూట యాభై సంవత్సరాల తర్వాత ఇదే మొట్టమొదటిగా రావడం జరిగింది. కావున అందరూ కూడా భక్తి శ్రద్ధలతో చేసుకుని అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందాలని చెప్పి ఆశిస్తూ.